భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో ఈ నెల 17న జరగనున్న సీతారాముల కళ్యాణ మహోత్సవానికి సంబంధించి ఆలయం వద్ద జరుగుతున్న ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా జిల్లా అధికారులతో కలిసి పర్యవేక్షించారు. వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భద్రాచలం వచ్చే భక్తుల కోసం చలువ పందిళ్లు, త్రాగునీరు, ప్రత్యేక వసతి కళ్యాణ మండపం వద్ద సెక్టార్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఉచిత తలంబ్రాల కౌంటర్లు, ప్రసాదాల కౌంటర్లు, పార్కింగ్ స్థలాలను సిద్ధం చేసినట్లు తెలిపారు.
పూర్ అంటే not usable for stairs కూడా ఉంది. Maintenance and you will have to take care of
ఇందాక పైన చూసిన
స్టేడియం పైకి వెళ్ళడానికి ఎలా? ఇవి ఎన్ని ఉన్నాయి ఇట్లా? అంటే వచ్చే భక్తులకు ఎలా తెలియాలి ఇది? మ్యాప్ కానీ సంథింగ్ should because I only not understand. ఇక్కడే ఉండి నాకు అర్థం కాదు. కాదు, ఇది ఫ్లెక్సీలు కూడా మ్యాప్ ఇలా వస్తే sector 1A entry, all green are entry, all red are exit. అట్లా పెట్టుకొని 1A అంటే గుడి సెంటర్కి 1A ఇక్కడ నుంచి రావాలి. అదే స్టేడియం, మిథిలా స్టేడియం ఉంటుంది. ఇట్లా ఎయిట్ ఎగ్జిట్, ఎయిట్ ఎంట్రీస్ ఉన్నాయి. సెక్టర్ ప్లాన్ ప్లస్ దీని ఎంట్రీస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఉంది అక్కడ. సో మీరు దీన్ని కన్సైజ్ చేసి సెక్టర్ ప్లాన్ ఇదంతా తీసి ఏబిసి ఓన్లీ ఏదైతే సెక్టర్స్ ఉన్నాయో కన్సైజ్ చేసి ఇదంతా తీసి you will only have the name of the work superimposed. ఇప్పుడు వాళ్ళు అక్కడ నుంచి ఎంట్రీ అవుతే సబ్ కలెక్టర్ ఆఫీస్, then tahsildar office అంతా నడుచుకుంటూ వస్తారు కదా. On that way I want these map.
Main road నుంచి లోపలికి.
Exactly command. So మీరు ఎట్లా చేస్తారో ఒక మ్యాప్ తయారు చేయాలి కంపల్సరీ, because people will not understand.
దీంట్లో టెంపుల్ కూడా లేదు.
మళ్ళీ లెఫ్ట్ వస్తే టెంపుల్కి వెళ్ళాలి. They will just understand that.
వాళ్ళు తెలియడానికి అంతే.